Karimnagar Congress parliament అభ్యర్థి ఓటమికి మంత్రి పొన్నం ప్రభాకర్దే నైతిక బాధ్యత వహించాలన్నారు ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అధ్యక్షులు కొరివి వేణుగోపాల్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన హుస్నాబాద్ నుంచి అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డికి టికెట్ ఇవ్వాలి అంటే ఆయనకు రాబోయే ఎంపీ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు టికెట్ ఇప్పిస్తానని హామీ ఇచ్చి తీరా పార్లమెంటు ఎన్నికల సమయంలో హ్యాండ్ ఇచ్చారన్నారు. చొప్పదండి, వేములవాడ, మానకొండూరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను సమీకరించి డబ్బు బలం ఉన్న సివిల్ కాంట్రాక్టర్ వెలిచాల రాజేందర్రావుకు కరీంనగర్ ఎంపీ టికెట్ ఇవ్వాలని సీఎం దగ్గర అడిగించారన్నారు. సీఎం దానికి అంగీకరించకపోవడంతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జిగా పనిచేస్తున్న దీపాదాస్ మున్షిని ప్రభావితం చేసి ఆమె ద్వారా పొలిటికల్ అఫైర్స్ కమిటీలో వెలిచాల రాజేందర్రావుకు కరీంనగర్ ఎంపీ టికెట్ ఇవ్వాలని అడిగించడం జరిగిందన్నారు. ఇదంతా కూడా పొన్నం ప్రభాకర్ తెర వెనుక ఉండి నడిపించిన కథ అన్నారు. రాజేందర్రావుతో పాటు అదే రోజు టికెట్ అనౌన్స్ అయిన ఖమ్మం అభ్యర్థి 3 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందితే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్లగొండ అభ్యర్థిని 5 లక్షల మెజార్టీతో గెలిపించుకున్నారని, మంత్రి శ్రీధర్ బాబు పెద్దపల్లి అభ్యర్థిని 1 లక్షకు పైగా మెజార్టీతో గెలిపించుకున్నారని తెలిపారు. మరి కరీంనగర్లో పట్టుబట్టి టికెట్ ఇప్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రతిభ ఎందుకు పనిచేయడం లేదని ప్రశ్నించారు.
ఎంపీ గెలవాల్సిన ఎంపీ సీట్లు ఎందుకు ఓడిపోయారు అనేటువంటిది వాళ్ళ ఒక కమిటీ ద్వారా ఒక రిపోర్టు కలెక్షన్ కోసం బాధ్యులను ఇక్కడ నియమించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి వస్తే, అందులో ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటుకు వస్తే, కరీంనగర్ పార్లమెంట్లో ఇక్కడ ప్రవీణ్ రెడ్డి గారికి టికెట్ ఇస్తే గెలిచే అటువంటి అవకాశం ఉండే. ఇది నేను ఏప్రిల్ 4 తారీఖు నాడే పత్రికాముఖంగా చెప్పడం జరిగింది. ప్రవీణ్ రెడ్డికి ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ సామాజిక సమీకరణల వల్ల దాదాపుగా ఆయనకు ఒక 5 లక్షల ఓట్లు వచ్చి ఇక్కడ కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థిగా గెలిచేవాడు. కానీ ఇక్కడ అభ్యర్థిత్వాన్ని కొత్త అభ్యర్థిత్వం, ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలప్పుడే హుస్నాబాద్ నుంచి ప్రభాకర్ గారు అక్కడ టికెట్ తీసుకున్నప్పుడే వారికి ఇక్కడ నుంచి పార్లమెంటు టికెట్ ఇవ్వాలని చెప్పి అధిష్టానం నిర్ణయం చేయడం జరిగింది. అధిష్టాన నిర్ణయానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి దీపాదాసు మున్షి గారి ద్వారా పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మళ్ళీ మార్పులు చేసి ఒక కొత్త వ్యక్తికి ఇక్కడ టికెట్ తీసుకురావడం జరిగింది. దానివల్ల ఇక్కడ ఏంటంటే గెలిచేటువంటి సీటు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ పక్క పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ లోపల మంత్రి శ్రీధర్ బాబు గారు అక్కడ మరి వాళ్ళ అభ్యర్థి గెలిచిండు. వరంగల్ లోపల అక్కడ కొండ సురేఖ గారు మంత్రి, అక్కడ మరి అక్కడ కాంగ్రెస్ గెలిచింది. ఖమ్మం టికెట్, కరీంనగర్ టికెట్ ఒకటే రోజు ఇచ్చిర్రు, అక్కడ మరి అక్కడ 3 లక్షల మెజార్టీతో గెలిచింది. నల్గొండ లోపల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి ఉన్నారు, మరి అక్కడ 5 లక్షలతో గెలిచింది. మరి ఇక్కడ అందరు మంత్రుల దగ్గర గెలిచింది, అక్కడ కరీంనగర్ ఎందుకు ఓడిపోయింది? కరీంనగర్ ఎందుకు ఓడిపోయింది అని అంటే అభ్యర్థిత్వం వల్ల, అభ్యర్థిని మార్చడం వల్ల ప్రవీణ్ రెడ్డికి ఇష్టం అనేటువంటి దాన్ని మార్చి మళ్ళీ వేరే అభ్యర్థికి టికెట్ ఇవ్వడం వల్లనే ఇక్కడ ఓడిపోయింది తప్ప వేరే కారణం కాదు. కాబట్టి.